తెలంగాణలో రాగ ద్వేషాలకు, అదేవిధంగా రాజ్యాంగ రాజ రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తానని మరి ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని అడ్డుకోవడం కోసం మరి నేను రాష్ట్రానికి, రాష్ట్ర ఖజానాకు ఒక పౌరుడిగా పన్నులు కడుతున్నా, నా పన్నుల రూపంలో రాష్ట్రానికి వస్తున్న ఆదాయం నుండి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ఆదాయాన్ని మరింత పెంచడం కోసం, ఈ రాష్ట్ర బాగోగుల కోసం, ఈ రాష్ట్రంలో ఒక గొప్ప ఇండస్ట్రీని పెట్టడం కోసం వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా, లక్షలాది కోట్లాది రూపాయల రెవెన్యూ ఇచ్చే వచ్చే విధంగా ప్లాన్ చేయడం కోసం మొబిలిటీ వ్యాలీ అనే ఒక కార్యక్రమం పెట్టడానికి సంకల్పించిండ్రు. అందులో భాగంగానే మరి గత ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అని ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది. మరి అదే రేసు ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా జరగాల్సి ఉండే, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఆ మొబిలిటీ వ్యాలీ రాకుండా పోయింది. దానివల్ల ఒక పౌరుడిగా, ఒక పన్ను కట్టే సిటిజన్గా, రాష్ట్ర ఖజానాకు పన్నులు కడుతున్న ఒక సిటిజన్గా నాకు నష్టం జరిగింది, ఆ తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. తెలంగాణలో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం చేతులారా కోల్పోయినాం మనం. మరి ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించాలి. వారి పాత్రనే ఎక్కువగా ఉన్నది. వారి పాత్ర మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి, లక్షలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అన్న సంకల్పంతో మరి గొప్ప పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి నీరుగారే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి మరి వ్యవహరించారు. ఆ సందర్భంగా మరి నేను ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో మరి ముఖ్యమంత్రి గారిని మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి మరి మొత్తం కూడా రీసెర్చ్ చేసి ఆ సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని నా ఫిర్యాదులో పొందుపరిచి ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో నేను, నాతో పాటు ముషీరాబాద్ ఎమ్మెల్యే గారు గౌరవ పెద్దలు మరి ముఠా గోపాల్ గారు, అదేవిధంగా మరి ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు వాసుదేవరెడ్డి గారు, రాకేష్ గారు, మేమందరం కలిసి ఇవాళ మరి నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం. మరి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారి అపాయింట్మెంట్ కూడా నేను తీసుకున్నాను. మరి తప్పకుండా వారు ఈ కంప్లైంట్ తీసుకొని దీనిని ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ చేసి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించి తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయం, మరి తెలంగాణ చేజేతుల ఎన్నో గొప్ప అవకాశాలు కోల్పోతున్న వైనాన్ని అడ్డుకోవాలని చెప్పి ఆ కేసును పూర్తిగా పరిశోధించాలని చెప్పేసి మరి నేను పోలీసులను కోరబోతున్నాను. అందు అందులో భాగంగానే ఈరోజు మేము నార్సింగి పోలీస్ స్టేషన్లో పోయి అక్కడ కంప్లైంట్ దాఖలు చేస్తున్నాం.